హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్ చేస్తున్నానండి. ఈ గులాబ్ జాములు విరిగిపోకుండా చాలా టేస్టీగా వస్తాయి. నేను బెల్లం పాకంతో చేస్తున్నాను. ముందుగా గులాబ్ జామ్ పిండి ఉంటుంది కదండి, బయట మార్కెట్లో అమ్ముతారు కదా, మిక్సర్ రెడీ మిక్స్, దాన్ని తీసుకున్నాను. దాన్ని తీసుకొని దానిలోకి ఒక పావు కప్పు పాలు వేస్తున్నానండి. పాలు వేసి కలిపేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 స్పూన్ల నెయ్యి కూడా వేసి కలిపేసుకుంటున్నానండి. ఇది ఎలా అంటే మన చపాతీ పిండిలో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అది ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. ఈ గులాబ్ జామ్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అది విరిగిపోకుండాను చాలా సాఫ్ట్గా ఎంత మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా కూడా బాగుంటాయి ఇవి, నేను చెప్పిన విధంగా చేస్తే కనుక. చూడండి, అలా మెత్తగా అవి కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు బెల్లం తీసుకున్నాను. ఒక అరకిలో బెల్లం కానీ పావు కిలో బెల్లం కానీ తీసుకోవాలండి. ప్యాకెట్ మొత్తం వేసుకుంటే కనుక ఒక అరకిలో బెల్లం పడుతుంది. అలా బెల్లం తీసుకొని దాన్ని నలగ కొట్టేసేసుకొని వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు నానబెట్టిన పిండి ఉంది కదండి, ఆ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి గులాబ్ జామ్ లాగా. ఇలా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి మొత్తము. ఈ లోపల బాండీ పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ హీట్ చేసుకోవాలండి. అలానే పాకం కూడా పక్కన పెట్టేసేసుకొని పాకం కూడా రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, ఆ పాకంలో ఒక యాలక్కాయ దంచి వేసేసుకుంటున్నాను. పాకం మరుగుతూ ఉన్నప్పుడు దీనిలో ఇదేంటంటే దీనిలోకి కొంచెం నిమ్మరసం వేస్తున్నాను. నిమ్మరసం వేయడం వల్ల ఏమవుతుందంటే పాకం అనేది గట్టిపడిపోకుండా లూజ్గానే ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి బాగా వస్తుందన్నమాట, గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ కాగిపోయింది కదండి, ఆయిల్ కాగిపోయిన తర్వాత గులాబ్ జాములన్నీ దానిలో వేసుకొని సన్న మంట మీద బాగా కాల్చుకోవాలండి, ఎర్రగా వచ్చేంత వరకు. ఇవి కనుక వేడి మీద వేసేస్తే ఏంటంటే రంగు వచ్చేస్తాయి, మాడిపోతాయండి. అందుకే మంట స్లోలో పెట్టి సిమ్లో బాగా లోపలంతా ఉడికేటట్లుగా వేపుకోవాలి. ఆ తర్వాత వేపుకున్న గులాబ్ జాములని పాకంలో వేసేసుకొని ఒక 10 నిమిషాలు అలాగ మూత పెట్టేసి వదిలేసేస్తే కనుక గులాబ్ జాములు రెడీ అయిపోతాయండి. ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జాములు రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and thank you అండి.